మంత్రగత్తె పెంపుడు కూతురు. కొండాపురం అడవుల్లో ఎర్రమట్టి దిబ్బ మీద గుడిసె వేసుకుని ఉండేది ఒక ముసలి మంత్రగత్తె. కమల దాని పెంపుడు కూతురు. పెళ్ళీడుకొచ్చిన కమల మంత్రగత్తె ఆలనా పాలనా చూస్తుండేది. ఒకరోజు సాయంత్రం ఒక 25 ఏళ్ల యువకుడు ఆ దిబ్బ మీదకొచ్చాడు. ఆ సమయంలో మంత్రగత్తె గుడిసె బయట నులక మంచం మీద కూర్చుని కమల చేత తన రాగిరంగు జుట్టు దువ్వించుకుంటున్నది. ఆ యువకుణ్ణి చూడగానే మంత్రగత్తె పిల్లికళ్ళు ఎర్రబడ్డాయి. అది యువకుడికేసి ఉరిమి చూస్తూ, ఎవడివరా నువ్వు? ఈ దిబ్బ ఎక్కడానికి ఎన్ని గుండెలు నీకు అన్నది. అత్తా, చావాలనుకున్న వాడికి భయమేమిటి? నన్ను ఏ కోడిపుంజుగానో మార్చి కోసుకు తినేయ్ అన్నాడా యువకుడు విచారంగా. ఆముదం తాగినట్లు ముఖం పెట్టే కుర్ర వెధవలంటే నాకు అసహ్యం. అసలు ముందు నీకొచ్చిన కష్టమేమిటో చెప్పరా అబ్బి అని అడిగింది మంత్రగత్తె. ఈ లోపల కమల గుడిసె లోపలికి వెళ్ళి చిన్న లోటాలో చల్లని మంచినీళ్లు తెచ్చి యువకుడికిచ్చింది. యువకుడు లోటాలోని నీళ్లు గడగడా తాగి, నా పేరు శౌరి అత్తా, నేను మా పక్కింటి అమ్మాయి అల్వేనిని ప్రేమించాను. అయితే ఆమె తండ్రి ఆమె కోసం వేరే సంబంధాలు చూస్తున్నాడు. ఈరోజు ఉదయం నేను ఆయనను కలుసుకుని పెళ్ళంటూ చేసుకుంటే అలివేనినే చేసుకుంటానని చెప్పాను. దానికి ఆయన నా మీద మండిపడి, కానీకి కొరగాని వెదవవి పెళ్లి చేసుకుని పెళ్ళాన్ని ఎలా పోషిస్తావు అంటూ అవమానించాడు. నాకు బతుకు మీద విరక్తి పుట్టి నిన్ను వెతుక్కుంటూ వచ్చాను అన్నాడు పెద్దగా నిట్టూరుస్తూ. మంత్రగత్తె మారు మాట్లాడకుండా దిబ్బ దిగి కింద మడుగులో ఉన్న నల్లరంగు బాతును మెడ పట్టుకుని తీసుకువచ్చింది. ఇప్పుడు బాతుకూరతో నాకు విందు చేయబోతున్నావా అని అడిగాడు శౌరి ఉత్సాహంగా. అదేం కాదు, ఈ బాతు పెట్టమన్నప్పుడల్లా గుడ్లు పెడుతుంది. నీకు ఓపుకున్నన్నిసార్లు చెప్పి రోజంతా దీనితో గుడ్లు పెట్టించవచ్చు. ఆ గుడ్లు అమ్మగా వచ్చిన ఆదాయంతో అలివేనిని బేషుగ్గా పోషించుకోగలనని నీ కాబోయే మామకు చెప్పు అన్నది మంత్రగత్తె. శౌరి ఆ బాతును తీసుకుని వెళ్ళి మర్నాడు చీకటి పడకముందే బాతుతో సహా తిరిగి మంత్రగత్తె దగ్గరకు వచ్చాడు. అదేమిట్రా అబ్బి, పెళ్ళాంతో సహా నా కాళ్లకు దండం పెట్టడానికి వస్తావనుకుంటే ఇలా దిగులు ముఖంతో వచ్చావే అని అడిగింది మంత్రగత్తె. ఆ పక్కనే మల్లె పువ్వులు కోసుకుంటున్న కమల వెంటనే లోపలికి వెళ్ళి మంచినీళ్లు తెచ్చి శౌరికి ఇచ్చింది. శౌరి నీళ్లు తాగి, ఈ బాతును చూసి అలివేని తండ్రి నన్ను మెచ్చుకోకపోగా నా తెల్ల పిల్లిని వదిలితే నీ నల్ల బాతును క్షణంలో చంపి తినేస్తుంది.
ఆ తర్వాత మీ మొగుడు పెళ్ళాలు బతికేదెలా అని అడిగాడు. ఈ బ్రతుకు వృధా అత్తా అన్నాడు. మంత్రగత్తె క్షణం ఆలోచించి గుడిసె మీద బోర్లించి ఉన్న వెదురు బుట్టను తెచ్చి శౌరి చేతికి ఇస్తూ, ఈ బుట్టను బోర్లించి కింద ఏ కూరగాయలు కావాలనుకుంటే ఆ కూరగాయలుంటాయి. పెట్టుబడి లేని ఈ కూరగాయల వ్యాపారంతో తన కూతుర్ని పువ్వుల్లో పెట్టి చూసుకుంటానని చెప్పు నీ కాబోయే మామగారికి అన్నది. శౌరి ఆ బుట్టను తీసుకుని బయలుదేరి మర్నాడు సాయంత్రానికి దాన్ని నెత్తిన బోర్లించుకుని మంత్రగత్తె దగ్గరికి వచ్చాడు. అదేమవతారం రా, ఈసారేమన్నాడు నీ మామ అంటూ ఆశ్చర్యపోయింది మంత్రగత్తె. ఆయన బుట్ట మహిమ పూర్తిగా వినకుండానే ఇంత నిప్పురవ్వ అంటిస్తే బుట్ట బూడిదవుతుంది, ఆ తర్వాత నా కూతురు బతుకు బుగ్గి అవుతుంది, ఈ టక్కు టమారాలు నా దగ్గర కాదు అంటూ నా మొహం మీద తలుపేసుకున్నాడత్తా అని కమల తెచ్చిన మంచినీళ్ళ లోటా అందుకున్నాడు శౌరి. మంత్రగత్తె చాలాసేపు ఆలోచించి గుడిసెలోని ఒక మూలపడి ఉన్న పాతకాలపు చెక్కపెట్టెన ఒక దాన్ని యువతలకు ఈడ్చుకు వచ్చి, ఈ పెట్టె మహిమ అద్భుతంరా అబ్బి, ఈ దెబ్బతో నీ కాబోయే మామ నీ కాళ్ళు కడిగేస్తాడు. ఇందులో చెయ్యి పెడితే కోరుకున్న వస్తువు చేతికి చిక్కుతుంది. అలా అని నువ్వు ప్రేమించిన అలివేణిని కోరుకునేవు, ప్రాణం లేని వస్తువులే ఇందులో దొరుకుతాయి అని చెప్పింది. శౌరి ఆ పెట్టెను నెత్తిన పెట్టుకుని వెళ్ళి మర్నాడు సాయంకాలం తిరిగి వస్తూనే దాన్ని గుడిసె ముందు గిరవాటు వేశాడు. నీ మామకు ఈ పెట్టె కూడా పనికిరాలేదా అంటూ కోపంగా ప్రశ్నించింది మంత్రగత్తె. ఇక వాడి సంగతి నా ముందుకు తీసుకురాకత్తా, వాడన్న మాటలకు నా కడుపు మండిపోతుంది, నీకు తెలిస్తే కొంప మునుగుతుంది ఏమనుకున్నాడో అన్నాడు శౌరి ఆయాసపడిపోతూ. అంతా మర్యాదగా మాట్లాడా? ఏమన్నాడో నాకు తెలియాల్సిందే అన్నది మంత్రగత్తె ఆవేశంగా. శౌరి కోసం మంచినీళ్లు తెచ్చిన కమల లోటాను మంత్రగత్తె చేతికిచ్చి, నువ్వెందుకమ్మా అంతగా ఆవేశపడిపోతావు, అసలే నీ ఆరోగ్యం అంతంత మాత్రం అన్నది విచారంగా. మంత్రగత్తె మంచినీళ్లు తాగి, ఇప్పుడు చెప్పరా అబ్బి, ఆ పొగరబోతు ఏమన్నాడు అన్నది. ఈ పెట్టె మహిమ చూసి ముందు ఆయనకు నోటమాట రాలేదు. తర్వాత కాస్త తెప్పరిల్లి నాకేసి అనుమానంగా చూస్తూ, ఈ అద్భుత వస్తువులన్నీ ఎక్కడి నుంచి తెస్తున్నావు? చూడబోతే దిబ్బ మీదున్న మంత్రగత్తె ప్రాపకం సంపాదించినట్లుందే. అటువంటప్పుడు నా కూతుర్ని పెళ్ళాడడం ఎందుకు? వెళ్ళి ఆ మంత్రగత్తె పెంపుడు కూతురి మెడలోనే మూడు ముళ్ళు వెయ్యి అంటూ పళ్ళు కొరుకుతూ నా కేసు చూశాడత్తయ్యా అని చెప్పాడు శౌరి.
ఆ మాటలు వింటూనే కమల ఏదో పని ఉన్నదానిలా గుడిసెలోకి వెళ్ళిపోయింది. మంత్రగత్తె కాసేపు ఆలోచిస్తూ ఊరుకుని, అతనన్న దాంట్లో నాకేమీ తప్పు కనిపించడం లేదల్లుడు, ఇంతకు నీకు అభ్యంతరం లేకపోతేనే సుమా అన్నది. శౌరి తడబడుతూ, కమలకు నేను నచ్చాలి కదా అన్నాడు. కమలకు నేనెంత చెబితే అంత. అయితే మరి పెళ్ళెప్పుడు, ఎక్కడా అని అడిగింది మంత్రగత్తె. నాకు పట్నంలో ఉద్యోగం వచ్చింది. పెళ్ళి నిరాడంబరంగా గుళ్ళో జరిగిపోతే చాలు అన్నాడు శౌరి. 2 రోజుల్లో పెళ్లి జరిగిపోయింది. శౌరి భార్యతో సహా పట్నం బయలుదేరే సమయంలో మంత్రగత్తె అతన్ని, ఈ 3 అద్భుత వస్తువులు వెంట తీసుకుపోవా మరి అల్లుడు అని అడిగింది. అవసరం లేదత్తా, నేను కష్టపడి సంపాదించే డబ్బు మేం బతకడానికి చాలు. మాయమంత్రాలతో ఎన్నాళ్ళు బతకగలం అన్నాడు శౌరి. భేషైన మాట చెప్పావల్లుడు అంటూ మంత్రగత్తె శౌరిని మెచ్చుకున్నది. తర్వాత వాళ్ళిద్దరూ పట్నం బయలుదేరి మధ్యాహ్నం వేళ ఒక మడుగు దగ్గర చెట్టు నీడలో కూర్చుని మంత్రగత్తె ఇచ్చిన రొట్టెల మూట విప్పారు. లోపల రొట్టెలతో పాటు మంత్రగత్తె రాసిన ఉత్తరం ఒకటున్నది. ఆ ఉత్తరంలో, అల్లుడు, అత్తను మించిన అల్లుడినని మురిసిపోకు. మొదటి రోజే నువ్వు కమల కోసం వచ్చావని నేను గ్రహించాను. చాలాసార్లు అడవిలో తచ్చాడుతూ కమలను చూసే నిన్ను నేను మర్చిపోలేదు. అయితే నీ ప్రేమకు పరీక్ష పెట్టడానికే అద్భుత వస్తువుల ఆశ కల్పించాను. ఎవరో పక్కింటి అలివేణిని ప్రేమించినట్లు నువ్వు చెప్పేదంతా కపట నాటకమని నేను ముందే పసిగట్టాను. అడిగిన వస్తువునల్లా ఇచ్చే అద్భుత శక్తులు గల పెట్టెను తిరిగి తీసుకువచ్చాక కమలపై నీకెంత ప్రేమ ఉన్నదో నాకు అర్థమైంది. ఆలు మగలు ఇద్దరూ కలకాలం సుఖంగా ఉండండి. నేను బతికి ఉన్నంతకాలం ఏడాదికి ఒక్కసారైనా వచ్చి ఈ ముసలిదాన్ని చూసి వెళ్ళండి అని ఉన్నది. చూసావా మా అమ్మ ఎంత మంచిదో, అయినా నన్ను అందరూ మంత్రగత్తె పెంపుడు కూతురనే పిలుస్తారు అన్నది కమల బాధగా చీర చెంగుతో కళ్ళు తుడుచుకుంటూ. ఇక మీదట అందరూ నిన్ను శౌరి భార్య అంటారులే, బాధపడకు అంటూ భార్యను ఊరడించాడు శౌరి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.